పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన malika garg. ఎన్నికల రోజు మరియు ఎన్నికలు ముగిశాక పల్నాడులో హింసాత్మక ఘటనలు చెలరేగాయి. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం అప్రమత్తమయ్యింది. కౌంటింగ్ రోజు భారీగా పోలీసులు మోహరించేందుకు ఆదేశాలు జారీ చేసింది. ఎక్కడ హింసాత్మక ఘటనలు జరగకుండా చూడాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో పల్నాడులో కొత్త అధికారి ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. వివరాల్లోకి వెళ్తే మంగళవారం పల్నాడు జిల్లా నూతన ఎస్పీగా మహిళా ఐఏఎస్ అధికారి malika garg బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల ఎన్నికల హింస నేపథ్యంలో పల్నాడు ఎస్పీ బిందు మాధవ్పై ఎన్నికల సంఘం సస్పెన్షన్ వేటు వేసింది. ఆయన స్థానంలో మల్లికా గార్గ్ను కొత్త ఎస్పీగా నియమించింది. ఇవాళ బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో ఎస్పీ malika garg మాట్లాడుతూ జూన్ నాలుగున కౌంటింగ్ సజావుగా జరిగేలా చూడడం తన మొదటి లక్ష్యమని స్పష్టం చేశారు. ప్రస్తుతం జిల్లాలో శాంతి భద్రతలు కాపాడడంపై ప్రధానంగా దృష్టి సారిస్తానని తెలిపారు. ఇటీవలే కొన్ని ఘటనల కారణంగా పల్నాడులో శాంతి భద్రతలు అదుపు తప్పిన సంగతి తెలిసిందే. అయితే వాటిపై దృష్టి సారించడం, శాంతి భద్రతలు కాపాడడం తన మొదటి లక్ష్యమని, రాజకీయ పార్టీల నాయకులు చట్టాల్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని malika garg హెచ్చరించారు. పల్నాడు జిల్లాలో ప్రశాంతత నెలకొల్పడానికి కృషి చేస్తానని, పోలీస్ అధికారులు తప్పు చేసినా ఉపేక్షించబోనని, కఠిన చర్యలు తప్పవని malika garg స్పష్టం చేశారు.